Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన latest sensation Baahubali two humongous success తర్వాత ఎస్ఎస్ రాజమౌళి ఏ హీరోతో సినిమా చేస్తాడు అనేది ఇప్పుడు టోటల్ ఇండియా వైడ్ గా ఆసక్తిగా మారింది. కాగా ఇది వరకు రాజమౌళి చెప్పిన విధంగా ఎలాంటి గ్రాఫిక్స్ హంగులు లేని ఓ సరికొత్త కథతో మూడు నెలల తర్వాత తన అప్కమింగ్ సినిమా పనులను మొదలుపెట్టే అవకాశం ఉందని ఇండస్ట్రీలో వస్తున్న మాటలకు రాజమౌళి కూడా నో చెప్పలేకపోతున్నాడు. కానీ ఇదే సమయంలో ఓ భారీ సినిమాను తీయాలనే ఆలోచన రాజమౌళికి ఉందన్న మాటలు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. Baahubali two humongous success తర్వాత తనపై ఇండస్ట్రీలో అటు ఇండియాలో భారీ అంచనాలు ఏర్పడడం ఖాయమని, ఆ అంచనాలను తన తర్వాతి సినిమా మామూలు సినిమా అయితే దెబ్బతీసే అవకాశం ఉందని రాజమౌళి భావిస్తున్నాడట. దాంతో ఇప్పుడు ఓ భారీ ప్రాజెక్టును సిద్ధం చేసే ఆలోచనలో కూడా ఉన్నాడని ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. కాగా ఇప్పుడు రాజమౌళి మదిలో మెదులుతున్న కథలు రెండు ఉన్నాయని, ఒకటి ఈగా టూ సీక్వెల్ అని, మరొకటి ఎన్టీఆర్ తో గరుడ సినిమా అని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కాగా హీరో లేకుండా ఈగ చేసే విన్యాసాలు చూడడానికి కొందరు మాత్రమే ఇష్టపడతారు కాబట్టి రాజమౌళి గరుడ వైపే ఓటు వేసే అవకాశం ఉందని చెప్పుకుంటున్నారు. అన్ని అనుకున్నట్లు జరిగితే మూడు నెలల తర్వాత రాజమౌళి చెప్పే మొదటి మాట గరుడ సినిమానే అని ఇండస్ట్రీలో చెప్తున్నారు. ఈ వార్తలు నిజమవుతాయో అబద్ధమవుతాయో తెలియాలి అంటే ఓ మూడు నెలల వరకు ఆగాలి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.